Praise the lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట. మనము ఎప్పుడు కూడా ఎలాంటి మాటలు మాట్లాడాలి అంటే బాధపడు వారిని ఓదార్చే మాటలు మాట్లాడేవారిగా ఉండాలి. మనము నొప్పించే మాటలు ఎప్పుడు కూడా మన నోటి నుంచి రాకూడదు. కృంగిన వారిని బలపరిచే మాట, ఓదార్చే మాట మనం మాట్లాడాలి. అంతేకాని వాళ్ళని ఇంకా ఇంకా మనము కృంగదీసే మాటలు మాట్లాడకూడదు. ఇంకా ఇంకా పడిపోయి కృంగిపోయే మాటలు మనం ఎప్పుడైతే మాట్లాడతామో అది దేవునికి ఇష్టం కాదు. మనము ఆయన్ని సేవిస్తున్నాం, ఆయన్ని వెంబడిస్తున్నాం కాబట్టి మన ఆరాధ్య దైవమైనటువంటి యేసయ్య మాటలు ఏ విధంగా ఉంటాయంటే, యోబు భక్తుడు చెప్తాడు కదా, యోబు గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, నీ మాటలు త్రొట్టిల్లు వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచితివి అని. ఇక్కడ దేవుని మాటలంట కృంగిపోయిన వారినంట లేవనెత్తే విధంగా ఉంటాయంట ఆయన మాటలు. మనము కూడా మన చుట్టుపక్కల ఉన్నవారు వారి బాధను మనతో పంచుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే వారికి ఓదార్పుని మనము ఓదార్పిచ్చే మాటలు మనం మాట్లాడేవారిగా మనం ఉండాలి. అంతేకాని గతంలో నువ్వు నా పట్ల ఇలా చేసావు కదా, నీకు ఇలాగే జరగాలి అని మనము నిందించి మనము దూషించి వారిని అలా మాట్లాడినట్లయితే ఏమవుతుంది, వారు కృంగిపోతారు ఇంకా. అంతేకాని మనము ఓదార్చి దేవుడు నీకు తోడుగా ఉన్నాడని దేవుని మాటలు చెప్తూ మనం ఓదార్చాము అంటే వారిలో చాలా భారం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మన నోటి నుంచి వచ్చే మాట ఎప్పుడు కూడా ఎదుటివారిని ఓదార్చే మాటగా ఉండాలి. మన మాట మృదువైనట్టుగా సాధువైనట్టుగా ఉండాలి. అంతేకాని నొప్పించే మాటలు మనం మాట్లాడకూడదు. నొప్పించే స్వభావం మనం కలిగి జీవించకూడదు. మృదువైనట్టుగా అంటే మళ్ళీ మనసులో ఒకటి పెట్టుకుని పైకేమో చాలా ప్రేమగా మాట్లాడడం, అలాంటిది వేషద్వా వేషధారి యొక్క స్వభావం. కాబట్టి దేవుడికి వేషధారులంటే ఇష్టం ఉండదు. కాబట్టి మనము మన అంతరంగంలో మనం ఎలా మాట్లాడుతున్నాం అనేది మనుషులకు తెలియకపోవచ్చు, కానీ హృదయ అంతరంగ అంతరంగాన్ని పరిశీలించిన దేవుడికి తెలుసు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఓదార్చే మాటలు మాట్లాడదుం గాక, కృంగిన వారిని లేవనెత్తే మాటలు మాట్లాడదుము గాక. ఆమేన్.